హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు గురువారం రోజున సాయంత్రం సాయంత్రం ఏడు గంటలలోపు తులసి మొక్క కింద మట్టితో ఇలా చేయండి చాలు, సర్వ కష్టాలు పోతాయి. ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. గురువారం తులసి చెట్టు కింద మట్టితో ఇలా చేస్తే మీరు కోరుకున్నది జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. తిరుగులేని ఈ యోగం కలుగుతుంది. మట్టితో రహస్యంగా ఏం చే ఇలా చేయడం వలన ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. అప్పుల సమస్యలు ఉన్న వారికి ఈ పరిహారం చేస్తే అప్పుల నుండి కూడా అప్పులన్నీ తీరిపోతాయి. వివాహాలు జరగని వారికి త్వరలో వివాహాలు వివాహం జరుగుతుంది. ఎవరైతే తులసి చెట్టు కింద మట్టితో ఇలా చేస్తారో వారి ఇంట్లో కష్టాలు బాధలు అన్నీ పోతాయి. అన్ని రకాలుగా కలిసి వస్తుంది. గురువారం రోజున ఈ పరిహారం చేసుకోవాలి. తులసి చెట్టు అందరి ఇళ్లలోనూ ఉంటుంది. తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణి సమర్పించిన ఒక్క తులసి దళానికి ఈ లొంగినాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా సూచిస్తారు. తులసి లేని ఇల్లు కళాహీనమని చెప్తారు. ఉదయమే ఉదయం నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూస్తారు. మూడు లోకాలు సప్తమ తీర్థాలను దర్శించిన పుణ్యఫలం లభిస్తుందని లభించును అని బ్రహ్మ పురాణం చెబుతుంది. తులసి చెట్టు మనుషులను, ఇంటి వాతావరణం అన్ని పవిత్రం చేస్తుంది. పుణ్యాన్ని సంపాదిస్తుంది. శారీరక మానసిక ఆరోగ్య అన్ని ఇస్తుంది. తులసి కోట చుట్టూ నిత్యము భక్తితో భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. నీళ్లు పోయాలి, ప్రదక్షిణములు చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అన్ని శుభాలే జరుగుతాయి. మన ఇంట్లో గృహము పుణ్యతీర్థముతో సమానమని పురాణాల శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి తులసి పూజ స్త్రీలు స్త్రీలకు శుభప్రదం. ఉదయం సాయంత్రము తులసి కోట వద్ద దీపారాధన చేయడం వలన అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉండే ఎటువంటి దుష్ట శక్తులు పనికిరావు. తులసి ఆకులను స్త్రీలు స్త్రీలు కొయ్యరాదు, పురుషుడు కొయ్యాలి. తులసి చెట్టుకు పూజ మాత్రం ఇరువురు చేసుకోవచ్చు. పూజ అంటే తులసి మొక్క దళాలను పూజ కోసం తులసి దళాలను కావాలి అంటే విడిగా పె పెంచే మొక్కల నుంచి తీసుకోవాలి. కోట కట్టి పూజించే తులసి చెట్టు నుంచి తుంచరాదు. ఆధ్యాత్మికత పరంగా ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించడం వలన తులసి భూలోకాలలో కళావృక్షంగా దేవతా వృక్షంగా పేరు పొందింది. మట్టి కూడా ఎంతో పవిత్రమైనది కనుక తులసి చెట్టు కింద ఉండే మట్టి గురువారం రోజున ఈ ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న కష్టాలన్నీ పోతాయి అని పండితులు అంటున్నారు. మరి ఇంతకీ గురువారం రోజున తులసి చెట్టు కింద ఉండే మట్టితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సాయిబాబా వ్రత కథను విందాం. ఒక ఊరిలోను సుశీల వేణుగోపాల్ అనే దంపతులు ఉండేవారు. వేణుగోపాల్ కొంచెం దూకుడు స్వభావం కల వాడు.
కోపం, ఆవేశం ఎక్కువగా ఉండేది. దానికి తగువుగా వాడుతూ ఉండేవాడు. భార్య సుశీల మాత్రం ప్రశాంతంగా ఉండేది. నిత్యం పూజలు చేస్తూ ఉండేది. మంచి భక్తురాలిగా ప్రసిద్ధి చెందింది. ఏడు ఏనాడు భర్తతో పోట్లాడేది కాదు. భర్త తెచ్చిన దాంట్లోనూ తృప్తిగా సంసారం చేసేది. కానీ అన్ని రోజులు ఒకేలాగా ఉండవు కదా. భర్త వ్యాపారంలో నష్టం రావడంతో వలన ఇంట్లో కష్టాలు మొదలయ్యాయి. చివరికి సంసారం నడవడమే కష్టం అయిపోయింది. సుశీల లోపల చింత పెట్టుకుంది. భగవంతుడా, మాకు ఇన్ని కష్టాలు పెట్టావు ఎందుకయ్యా అంటూ బాధపడుతూ ఉండగా ఒకనాడు వాళ్ళిద్దరూ వాళ్ళింటికి భిక్షాటనకై ఒక సాధువు వచ్చాడు. అప్పుడు ఆ సాధువు సుశీలతో, చల్లని తల్లి, చల్లగా ఉండమ్మా, కష్టాలు కలికాలం ఉండవు తల్లి, ఓపికగా ఉండు, త్వరలోనే మీ కష్టాలు గట్టెక్కుతాయి, అమ్మ అనుగ్రహించుగాక. తొమ్మిది గురువారాలు సాయిబాబా దర్శనం చేసుకో, ఒక్కపూట భోజనం మాత్రమే చెయ్యి, శ్రద్ధతో సాయిబాబా వ్రతాన్ని చేసి మీ కష్టాలు తీరుతాయి తల్లి అని దీవించి భిక్ష తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సుశీల దిగులుతో, సర్లే, ఇంకెక్కడ సుఖం, జీవితం సుఖం అనేది ఉండదు, నా జీవితం ఇంకా ఇదే, జీవితంలో సుఖం అనేది లేదేమో అనుకుంటూ బాధపడుతూ ఏడవసాగింది. ఒకవేళ సాధువు చెప్పింది సాయి బాబా వ్రతం చేసుకుంటే మన కష్టాలు తీరుతాయేమో అని అనుకుంటూ పడుకుంది. రాత్రి కలలో సాయిబాబా దర్శనమిచ్చి, సుశీల, ఒక్క అడుగు నువ్వు నా వైపు వేశావంటే వంద అడుగులు నీ వైపు ఉంటాను, నన్ను నమ్ము, విశ్వసించు, శరణాగతులు అయి రా అని ప్రబోధించినట్లు సుశీల అన్నాడు. ఉదయమే పూట అనంతరం చేసి సాయిబాబా గుడికి బయలుదేరింది. మందిరంలో సాయిబాబాను మనస్ఫూర్తిగా ప్రార్థించింది. బాబాకు నమస్కరించి, రేపు గురువారం నుండి వ్రతాన్ని ఆచరిస్తాను స్వామి అని అనగానే ఎవరో భుజం తట్టిన తట్టి నేనున్నాను అని చెప్పినట్టు అయింది. ఒక్కసారిగా ఒళ్ళు జలకరించింది. అనుభూతిని జ్ఞాపకాన్ని తెచ్చుకుంది. ఇంటి ముఖం పట్టింది సుశీల. ఎన్నడూ మంచి మాటలు రాని భర్త సుశీల బాబా మందిరానికి వెళ్తున్నాను అంటే నేను కూడా వచ్చేవాడిని కదా, ఆ బాబా దయ ఉంటే మనకు అన్ని బాధలన్నీ పటాపంచలైపోతాయి, బాబా చిత్రపటాన్ని తెస్తాను ఉండు అంటూ బయటకు వెళ్ళిపోయాడు. అంతా బాబా మహిమ అనుకున్నది. మరునాడు గురు గురువారం నిత్య పూజ అనంతరం కుంకుమలు రాసి పసుపు బొట్లు పెట్టి నూతన వస్త్రాన్ని పరిచి దానిపై భర్త తెచ్చిన సాయిబాబా పటాన్ని ఉంచి పసుపు కుంకుమలు అక్షంతలతో బాబాను పూజించింది. అగర్వత్తులు, సాంబ్రాణి ధూపం వెలిగించింది. భక్తితో వ్రతం ఆచరించింది. బాబా మంత్రించినట్లుగా భర్త కూడా అక్కడ బాబా ధ్యానంలో గడిపాడు. ఇక శుభ పరిణామానికి సుశీల ఎంతగానో సంతోషించింది. సుశీల ఆనాడు ఒక్క పూట ఆహారంతో గడిపింది. సాయిబాబా గుడికి వెళ్ళి ప్రార్థించింది. ఇలా తొమ్మిది వారాలు చేసింది. తొమ్మిది తొమ్మిది మంది ముత్తైదులకు వాయనం ఇచ్చింది. భోజనాలు పెట్టింది. తొమ్మిది వ్రత పుస్తకాలను పంచిపెట్టింది. అత్యంత భక్తి శ్రద్ధలతో సాయిబాబా వ్రతాన్ని ఆచ ఆచరించడం వలన అడ్డంకాలన్నీ తొలగిపోయాయి. వారి ఇంట్లో సిరి సంపదలు కలిగాయి. భర్త వ్యాపారంలో కూడా బాగా లాభాలు వచ్చాయి. బాబా అనుగ్రహం వలన సుశీల భర్త స్వభావం కూడా పూర్తిగా మారిపోయింది. వారందరూ కూడా దంపతులను చూసి వాళ్ళిద్దరిని సాక్షాత్తు ఆది దంపతులు అనుకునేవారు. వేణుగోపాల్ సుశీల దాంపత్యం ఎంతో అన్యోన్యంగా వారి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయల్లా కొనసాగుతుంది. సుశీల సంవత్సరానికి ఓసారి సాయిబాబా వ్రతాన్ని ఆచరిస్తూ కాలం గడుపుతూ ఉన్నారు. వాళ్ళిద్దరి ఇంటికి సుశీల చెల్లెలు చెల్లెలు వచ్చింది. అక్క, మా పిల్లలు చదువులో బాగా వెనుకబడ్డారు. తరచూ పరీక్షలు తప్పుతూ ఉన్నారు. ఒక్క అక్షరం కూడా రావట్లేదు వీరికి అంటూ మా వారు విసుక్కుంటున్నారు. ఈ గొడవలతో విసిగిపోతున్నాను అని ఏం చేయాలో ఏం చేయాలో తోచడం లేదు అక్కతో చెప్పింది. అప్పుడు అక్క సుశీల చెల్లెలితో, నువ్వు సాయిబాబా గారు ఉన్నారు కదా, నీవు వచ్చే గురువారం నుండి సాయిబాబా ప్రతి దీక్షను పూనుకొని తొమ్మిది గురువారాలు వ్రతమాచరించు, అంతా బాబానే చూసుకుంటాడు అని చెప్పింది. అక్క చెప్పినట్టుగా సుశీల చెల్లెలు తొమ్మిది గురువారాలు సాయిబాబా వ్రతము ఆచరించింది. భక్తితో విశ్వాసంతో వ్రతాన్ని ఆచరించి పరీక్షల్లో పిల్లలు మంచి మార్కులు రావడం ప్రారంభమయ్యాయి. క్రమంగా పిల్లలు బాగా బాబా దయ వల్ల పెద్ద పరీక్షల్లో మంచి మా మార్కులతో ఉత్తీర్ణులు అయ్యారు. చెల్లెలు ఆమె భర్త ఎంతగానో సంతోషించారు. ఇదంతా బాబా దయ వల్లే జరిగిందని బాబాకి పరమ భక్తురాలు అయ్యారు. అక్క సుశీల కూడా మనసులో ధన్యవాదాలు అర్పించారు. సుశీల చెల్లెలు వెంటనే ఫోన్లు అందుకొని, సుశీల అక్క, మా అబ్బాయి పరీక్ష పాస్ అయ్యాడు. అంతా బాబా గారి దయ వల్లే జరిగింది. బాబాగారు భగవంతుడే కాదు, సమస్త సద్గురులు. ఆయన యోగి. బాబాగారి మహిమ వల్ల మన అబ్బాయి పాస్ అయ్యాడు అంటూ అంతులేని సంతోషంతో అక్కకు చెప్పింది. వి అక్క ద అక్కకు ధన్యవాదాలు చెప్పింది. సాయిబాబా వ్రతాన్ని చేసుకుంటే సాయి వ్రత పుస్తకాలను పంచిపెట్టసాగారు. సుఖ సంతోషాలతో జీవించారు. ఈ వ్రత కథ పుస్తకాలు పంచిపెట్టాలి. ఈ విధంగా సాయిబాబా యొక్క ఆశీస్సులతో దీవెనలతో ఎప్పుడు కూడా భక్తితో మీద ఉంటుంది. ఇక వీడియోలోకి వస్తే తులసి చెట్టు కింద ఉండే మట్టి కూడా ఎంతో పవిత్రమైనది. గురువారం రోజున ఎవరైతే కష్టాలతో బాధపడుతూ ఉంటారో వారు చక్కగా ఒక స్పూన్ అంత తులసి చెట్టు కింద మట్టిని తీసుకోండి. అంటే పూజలు చేసే తులసి చెట్టు కింద మట్టిని తీసుకోండి. పూజలు చేసే తులసి చెట్టు మట్టికే మన కష్టాలు తొలగించే శక్తి ఉంటుంది కనుక ఒక స్పూన్ మట్టిని తెచ్చుకోండి. తెచ్చుకొని ఆ మట్టిలో ఒక చిన్న గిన్నెలో వేయండి. ఆ తర్వాత ఆ మట్టిలో చిటికెడు పసుపును మరియు కొన్ని పాలను కలిపి చిన్న ప్రమిదలా తయారు చేయండి. ప్రమిద షేపులో చేసుకుంటే సరిపోతుంది. దానిని ఏం పెద్దగా కష్టపడవలసిన అవసరం లేదు. ఇలా చేసిన ప్రమిదను మీ ఇంట్లో దేవుడి గదిలో పెట్టి దానిలో ఆవు నెయ్యితో మూడు వత్తులు వేసి దీపం వెలిగించండి. నాకు ఉద్యోగం రావాలి, పెళ్లి కావాలి, కష్టాలు పోవాలి, అప్పులు తీరాలి మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇలా ఏడు గురువారాలు దీపం వెలిగించి మన కోరికలు తీర్చే శక్తి తులసి మట్టికి ఉంది కనుక తులసి మట్టితో చేసే ఈ ప్రమిదలో ఏడు గురువారాలు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఉండే కష్టాలు పోతాయి, కోరికలు నెరవేరుతాయి. ఏడు ఏడు వారాల తర్వాత ఆ ప్రమిదను పారే నీటిలో పడవేయండి. ఈ పరిహారాన్ని ఈ ఏడు రాత్రి ఏడు లోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇప్పుడు చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సర్వ కష్టాలు పోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో గనుక కనక వర్షం కురుస్తుంది. కనుక మీరు కూడా గురువారం రోజున తులసి చెట్టు కింద మట్టితో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.